హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హీరో బాలకృష్ణ కి విషాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. అసలు ఏం జరిగింది అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న పదకొండు మంది తెలుగు సెలబ్రిటీలపై కేసులు నమోదు చేశారు. రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, ప్రకాష్ రాజ్, హీరోయిన్ ప్రణీత, అలా చాలా మంది సెలబ్రిటీలపై కూడా పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. తాజాగా ఈ లిస్టులోని T D P M L A, Tollywood senior hero అయిన బాలకృష్ణ పేరు కూడా తెర మీదకు వచ్చింది. అన్స్టాపబుల్ షోకు బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్నారనే సంగతి అందరికీ తెలిసిందే. బాలకృష్ణ హోస్టింగ్ స్టైల్, మాటలు జనాలను విపరీతంగా ఆకట్టుకున్నాయి. బాలకృష్ణ ఏ ముహూర్తాన అన్స్టాపబుల్ మొదలుపెట్టారో గానీ ఆయనకున్న క్రేజ్ మొత్తం ఒక్కసారిగా మారిపోయింది. స్టార్ హీరోలకు సాధ్యం కాని విధంగా ఈ షోను ముందుకు నడిపిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఆయన్ను వ్యతిరేకించే వారు కూడా ఈ షో చూసిన తర్వాత బాలయ్యపై తమ అభిప్రాయాన్ని మార్చుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆ షో కారణంగా బాలకృష్ణ బెట్టింగ్ యాప్ వివాదంలో ఇరుక్కుని ఉన్నారనే మాటలైతే వినిపిస్తున్నాయి. అన్స్టాపబుల్ షోలో వచ్చిన ఓ బెట్టింగ్ యాప్ను చూసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఎనభై లక్షలు పోగొట్టుకున్నానని నెల్లూరుకు రాంబాబు అనే వ్యక్తి మీడియా ముందుకొచ్చాడు. ఈ షోలో బెట్టింగ్ యాప్ ప్రమోషన్ నిజమే అని నిరూపించేందుకు ప్రభాస్ గెస్ట్గా వచ్చిన ఎపిసోడ్లో బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారని, అది నిజమే అనడానికి ప్రభాస్ గోపీచంద్లకు బాలయ్య ఇచ్చిన ప్రమోషన్పై fun eighty eight betting app పేరు ఉందని నెటిజన్లు అందుకు సంబంధించిన ఫోటోలను వైరల్ చేస్తున్నారు. అయితే బాలకృష్ణ ఈ షో కేవలం హోస్ట్ మాత్రమే. దీంతో ఆయన విచారణకు పిలిచే అవకాశం లేదని తెలుస్తుంది. షో నిర్వాహకులపై చర్యలు తీసుకునే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు అయితే తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.